అందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి, Nutriful న్యూట్రిషనిస్ట్ని. ఈరోజు మనం డీహైడ్రేషన్ అంటే ఏంటి, డీహైడ్రేషన్ వచ్చినప్పుడు మనం ఎలాంటి ఆహారాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో ఈ ఏడాది ఎండలు మండిపోతున్నాయి. ఈ నేపథ్యంలో చాలా మందికి డీహైడ్రేషన్ సమస్య ఉంటుంది. డీహైడ్రేషన్ అనగా మన శరీరంలో నుండి బయటకు పోయే నీటికి మనం తాగే నీటికి పరిమాణాల్లో తేడా వచ్చినప్పుడు డీహైడ్రేషన్ అనేది జరుగుతుంది. నీటి ప్రాముఖ్యత ఎంతుందో తెలిస్తే నీరు తీసుకునేందుకు ప్రతి ఒక్కరూ ఆసక్తి చూపుతారు. మనిషి రోజుకి కనీసం ఏడు నుంచి ఎనిమిది గ్లాసుల నీళ్లు తాగాలని వైద్యులు సూచిస్తుంటారు. ఎందుకంటే మనిషి శరీరంలో ప్రతి అవయవం సక్రమంగా పనిచేసేందుకు నీళ్లు సహాయపడతాయి. మంచినీరు శరీరానికి చాలా అవసరం. మన శరీర బరువులో అరవై శాతం నీరే ఉంటుంది. ఉదయాన్నే నీరు త్రాగడం వల్ల మీ శరీరం నుండి రాత్రిపూట పేరుకుపోయిన టాక్సిన్స్ బయటకు పోతాయి. జీర్ణక్రియకు తోడ్పడుతుంది, జీవనక్రియను పెంచుతుంది, హైడ్రేషన్ ను ప్రోత్సహిస్తుంది, హార్మోన్లను బ్యాలెన్స్ చేస్తుంది, ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది, చర్మ ఆరోగ్యానికి మంచిది. డీహైడ్రేషన్ వల్ల వచ్చే లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. బాగా దాహం వేయడం, తలనొప్పి, ఆకలి తగ్గిపోవడం, మూత్రం తక్కువగా రావడం, అయోమయం, ఏ కారణం లేకుండానే అలసట ఉండడం, మూర్ఛ మొదలైనవి డీహైడ్రేషన్ ప్రధాన చిహ్నాలు. శరీరంలో నీటి నుంచి నష్టం ఎక్కువయ్యే కొద్దీ ఈ లక్షణాలు మరింత తీవ్రమవుతాయి. డీహైడ్రేషన్ ఏ కారణాల వల్ల వస్తుందంటే ఎండ, ఇంకా తేమ ఎక్కువ శాతం ఉన్న వాతావరణంలో ఎక్కువగా తిరిగే వారికి, ఎత్తైన ప్రాంతాల్లో నివసించే వారికి, శ్రమతో కూడిన పనులు, వ్యాయామాలు, క్రీడల్లో పాల్గొనే వారికి, దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్న వారు డీహైడ్రేషన్ బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. డయూరిటిక్స్, కీమోథెరపీ, లాక్సేటివ్ లాంటి మందులు వాడేవారు తరచుగా డీహైడ్రేషన్ కి గురి అవుతూ ఉంటారు. డీహైడ్రేషన్ కి గురి అయినప్పుడు తీసుకోవాల్సిన ఆహార మరియు ద్రవ పదార్థాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్క నీరు మాత్రమే శరీరంలో హైడ్రేషన్ ని పెంచదు. హైడ్రేషన్ పెంచడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మనకి కేవలం నీరు త్రాగడానికి ఇబ్బందిగా ఉంటే నీటితో పాటు పండ్లు మరియు కూరగాయల రసాలు తీసుకోవచ్చు. పండ్లు కూరగాయలతో చేసిన జ్యూస్ తాగితే హైడ్రేషన్, వైటమిన్లు, మినరల్స్ లభించడంతో పాటు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కానీ ఈ జ్యూస్ తయారు చేసేటప్పుడు అందులో పంచదార గాని తేనె గాని కలపకూడదు. వేసవిలో జీర్ణం కావడానికి కష్టంగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థపై అతిగా ఒత్తిడి పడుతుంది. కాబట్టి వేసవిలో రోజంతా చురుగ్గా ఉండాలనుకుంటే తేలికగా జీర్ణమయ్యే ఆహారాలు తీసుకోవడం మంచిది. మజ్జిగ త్రాగాలి. మజ్జిగ శరీరాన్ని చల్లబరుస్తుంది. జీర్ణ వ్యవస్థలో ఆహారాన్ని జీర్ణం చేయడానికి అవసరమైన మంచి బ్యాక్టీరియా మజ్జిగలో ఉంటుంది. పుచ్చకాయ, కర్బూజా పండు, తాటి ముంజలు, కీరదోసకాయ, ఉసిరి ఈ పళ్ళు కూరగాయల్లో నీటి శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. మనకు హైడ్రేషన్ అనేది పుష్కలంగా వస్తుంది ఈ పళ్ళు తీసుకోవడం వల్ల. కొబ్బరి నీళ్లు, నిమ్మరసం, మీరు తాగే నీటిలో సబ్జా గింజలు వేసుకోవడం, గోంద్ యాడ్ చేసుకోవడం, రాగి జావా ఇలా కూడా మీ ద్రవ పదార్థాల శాతం అనేది పెంచుకోవచ్చు. ఈ వేసవిలో మీరు బయటకి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఖచ్చితంగా ఒక నీరు మరియు ఒక గొడుగు పెట్టుకోవడం మంచిది. ధన్యవాదాలు.